Vikarabad జిల్లా కుల్కచర్ల మండలం తిరుమలపురం గ్రామంలో గురువారం పులి కలకలం వార్త B B six Telugu news ఛానల్లో రావడంతో వెంటనే స్పందించిన ఫారెస్ట్ డిపార్ట్మెంట్. న్యూస్ ఛానల్ కథనం ప్రకారం పులి జాడలు, దూడపిల్లను ఎత్తుకెళ్లి చంపిన ఆనవాళ్లు చూసి తిరుమలాపురం గ్రామం మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలు ఎంతో భయభ్రాంతులకు గురయ్యారు. వార్త తెలుసుకున్న ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అధికారి మొయినుద్దీన్ ఈరోజు సంఘటనా స్థలాన్ని పరిశీలించి ఎక్కడైతే పులి దూడను ఎత్తుకెళ్లిందో గుండుమల్ల వెంకటయ్య పొలానికి సంబంధించిన స్థలంలో కెమెరా అమర్చారు.
హలో, నమస్కారం అండి. నా పేరు Moinuddin, forest section officer, Kulkacherla, Vikarabad district. నిన్న సాయంత్రము మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఫోన్ కాల్ ద్వారా మా రేంజ్ ఆఫీసర్ గారికి. వాళ్ళు మాకు ఇక్కడ పంపడానికి జరిగింది. గుండుమల్ల వెంకటయ్య అని ఆయన చేను వద్ద దూళ్ళను కట్టేస్తారు, పశువులను కట్టేస్తారు. ఆ పశువులకి వెళ్ళి ఒక చిన్న లేగను చిరుతపులి అని వాళ్ళు ఇదేస్తారు. మేమేమో అడవి జంతువు హైనా అని మేము చెప్తున్నాము. మేము ఖచ్చితంగా ఇంకా నిర్ధారించలేదు. ఈరోజు కెమెరా పెట్టినాము, ఇక్కడ ట్రాప్ కెమెరా పెట్టినాము. అది ఇరవై నాలుగు గంటలు పనిచేస్తుంది. దాన్ని చూసి మేము ఏదో అని నిర్ధారించి మేము ఇక్కడ ఈ ఏరియాలో ఒకవేళ చిరుతపులి కానీ ఇంకా హైనా కానీ అసలు ఉంటే మేము పై ఆఫీసర్లకు ఇంటిమేషన్ ఇచ్చి దాన్ని బోన్ తెచ్చి పెట్టి పట్టుకుపోతాం అన్నట్టు. ఇప్పుడు ఇక్కడ ప్రజలకు జనాలకు ఒక మేము గిట్ట మెసేజ్ ఏమి ఇచ్చినామంటే, మీరు ఒంటరిగా రాకండి, మీ అవసరాన్ని బట్టి ఇద్దరు ముగ్గురు కలిసి రండి. అది అడవి జంతువు, అది అడవికి రాదు, అది ఎట్లయినా తిరుగుతుంది, మీరు భద్రంగా ఉండండి అని చెప్తున్నాం. Thank you.